కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. టీడీపీ అధినేత చంద్రబాబు పునరాలోచించకపోతే తమ సత్తా ఏంటో చూపిస్తామని కార్యకర్తలు అంతర్గతంగా సవాల్ విసురుతున్నారు. కలిగిరిలోని టీడీపీ క్యాంపు కార్యాలయం వేదికగా జరిగిన ఆత్మీయ సమావేశంలో ఉదయగిరి టీడీపీ శ్రేణులు మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావుకే మద్దతు తెలిపి టీడీపీ అధినేత చంద్రబాబు తీరును కార్యకర్తలు నూటికి నూరు శాతం తూర్పారబట్టారు.
భారీ మెజార్టీతో గెలిపించుకోవాలా గెలిపించుకోవాలని చెప్పి మనం కష్టపడి గెలిపించినందుకు ఈ ఈ అపరాధము.
మన పార్టీ కష్టపడి పనిచేయించే బాధ్యత మనం తీసుకున్నారు అందరం. దానికి ఎవరైనా రెడీ అంటే హైకమాండ్కు మనం కంప్లైంట్ చేయాలి. ఆ విషయం మెయిన్.
నేను చెప్పేది కంప్లీట్ కాదు.
కోరుతున్నాం. దయచేసి మీరు
దయచేసి
ఉండాలి.
ఈరోజు మరి సార్ మీద ఉన్న అభి అభిమానం కొద్దీ ఇంత ప్రజానికం ముందుకు వచ్చిందంటే అది సార్ యొక్క గొప్పతనమే.
కూడా వస్తున్నారు. ఈడ ఒక పది చైర్లు మీడియా వాళ్ళకి ఏర్పాటు చేయండి. పోతే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
ఒక్కరు కూడా విశ్రమించమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తప్పకుండా అధిష్టానం పునర్నిర్మాణం చేసి
కార్యనిర్వాహక కార్యదర్శులు, రైతు కార్యనిర్వాహక కార్యదర్శులు ఆయన కూడా స్టేజ్ మీదకి రావాలి. మరొకసారి అందరికీ చెప్తున్నాను, అందరూ స్టేజ్ మీదకి వచ్చేయండి.
నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేశామో, ఈ రోజు జరిగిన విషయం ఏందో మీ అందరికీ క్షుణ్ణంగా తెలుసు. నిజంగా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు వేరే అభ్యర్థిని ప్రకటించారో ఆ రోజు నేను చాలా కలత చెందా. కానీ వారం రోజుల నుంచి ఈ ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వాళ్ళ ఆవేదన చూసి నేను నిజంగా ఇక్కడికి రాకూడదు అనుకున్నా. కానీ వీళ్ళ ఆవేదన చూసి ఖచ్చితంగా మనం వెళ్ళి మీటింగ్ పెట్టాలని చెప్పేసి మీ అందరూ నాకు మీ అందరూ ఇంత అభిమానం చూసినా మీ అందరికీ పాదాలకి దండం పెట్టినా కూడా తక్కువ అని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ, నేను జరిగిన విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా మీ అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఎందుకంటే మొన్న ప్రకటనకు ముందు ఉదయగిరిలో ఇదే విధంగా మనం సభ పెడితే బ్రహ్మాండంగా వచ్చారు. ఆ రోజు చాలా మంది నాయకులు కొంతమంది వాళ్ళ అనుమానాలు, అంటే అంతకుముందు నేను ఉదయగిరిలో మీటింగ్ పెట్టక ముందు నాలుగు రోజుల ముందు నుంచే నాకు చాలా మంది ఫోన్ చేసి, సార్ టిక్కెట్ మీకు లేదంట, మన క్యాడర్ అందరూ అధైర్యపడుతున్నారు, మీరు వచ్చి ఒక మీటింగ్ పెట్టండి అని చెప్పి నేను పెట్టా. మీటింగ్ పెట్టి నేను హైదరాబాద్కి కారులో బయలుదేరా. నరవాడ గురవయ్య గారు, మన సుబ్బారావు వీళ్ళిద్దరు కూడా కారులో ఉన్నారు. అప్పుడు చాలా మంది ఫోన్ చేసి బొల్లినేని రామారావు గారికి తెలుసు ఈ టిక్కెట్ మారుతుందని, అయినా కూడా ఆయన చెప్పట్లేదు అంటున్నారు. భగవంతుడు సాక్షిగా నాకు తెలీదు. అనుకోకుండా ఆ రోజు రాత్రి బీద రవిచంద్ర గారు నాకు ఫోన్ చేశారు.
నేను ఏం చేయాలన్నా?
అన్నా, నువ్వు సార్తో ఏం మాట్లాడుకున్నావు మాకు తెలియదు, కానీ నీ టిక్కెట్ మారిపోతుందని చెప్పేశాడు. ఇక అప్పటికప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారి పిఏకి ఫోన్ చేసి కపర్తి అని ఆయనకి, అయ్యా నా టిక్కెట్ ఇలా మారుస్తున్నారని తెలిసింది, నాకు అర్జెంటుగా సార్ అపాయింట్మెంట్ కావాలని అడిగా. అడిగితే, అన్నా రాత్రి ఇప్పుడు పదైంది, సార్ ఇంకా చాలా బిజీగా ఉన్నాడు, మరి ఏం చెప్తాడో నాకు ఎన్నింటి లోపల చెప్తానని అడిగా. అంటే కారు విజయవాడకి తిప్పుదాం అనుకున్నాం, హైదరాబాద్ పోతూ పోతూ విజయవాడకి వెళ్ళిపోదాం, అక్కడ అపాయింట్మెంట్ కనుక ఉంటే అంటే అపాయింట్మెంట్ రాత్రి పన్నెండు పన్నెండున్నర వరకు ఆయన సమాధానం చెప్పలా. సరే అని చెప్పి నేను హైదరాబాద్ వెళ్ళిపోయా. పొద్దున్నే చంద్రబాబు నాయుడు గారికి మెసేజ్ పెట్టా, సార్ మీరు టిక్కెట్ మార్చాలనుకుంటే మార్చుకోండి, కానీ నన్ను పిలిచి ఒక్క మాట చెప్పి మీరు ఏది చెప్పినా దానికి నేను ఆమోదయోగ్యం తెలియజేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను. అంటే నేను అబద్ధం చెప్పను, నాకు అవసరం కూడా లేదు సార్. నన్ను ఒక్కసారి ఈ నా ఇప్పుడు కూడా నా సెల్లో మొబైల్లో ఉంది, నేను బాబు గారికి ఏం మెసేజ్ పెట్టింది, సార్ పద్నాలుగు సంవత్సరాలు నేను ఇక్కడ చేశాను, మీకు పర్సనల్గా పార్టీకి కానీ మీ పర్సనల్గా కానీ నేను ఎన్నో రిస్క్తో కూడిన పనులు చేశాను, దయచేసి నాకు తెలియకుండా టికెట్ ప్రకటించొద్దు, నా పరువు పోతుందని చెప్పి నేను వేడుకున్నాను ఆయన్ని. కానీ నాకు సమాధానం లేదు. సమాధానం లేకపోతే నేను మళ్ళా ఫోన్ చేశా. ఫోన్ చేసిన తర్వాత అప్పుడు ఆయన మళ్ళా నాకు కాల్ చేశాడు, రామారావు గారు దయచేసి పార్టీ తీసుకునే నిర్ణయానికి మీరు కట్టుబడి ఉండి మీకు న్యాయం జరుగుద్ది అని చెప్పంటే, అవన్నీ కాదు సార్, నేను మీరు కలవాలా, కలిసి దాకా మీరు టికెట్ అనౌన్స్ చేయొద్దన్నాను. తర్వాత మా ఇద్దరి మధ్య మాటలు లేవు.
టికెట్ అనౌన్స్మెంట్ జరిగిపోయింది. ఆ తర్వాత పరిణామాలన్నీ మీ అందరూ చూస్తున్నారు. ఈరోజు నేను మీ అందరికీ గత చరిత్ర అంతా గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. రెండు వేల పన్నెండులో ఇక్కడ పార్టీ
వద్దని కాడి కింద పడేసి వెళ్ళిపోయాడు. అలాంటి పరిస్థితుల్లో నేను ఉదయగిరి నియోజకవర్గంలో వచ్చా, నాకేమీ తెలీదు. నేను ఎక్కడో బాంబేలో మహారాష్ట్రలో పనిచేసుకునేవాడిని, నన్ను తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. మూడు నెలలు పనిచేయంగానే ఎలక్షన్లు వచ్చేసింది, బై ఎలక్షన్లు. చంద్రబాబు నాయుడు గారు పిలిచి నువ్వు పోటీ చేయాలంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఖచ్చితంగా మీరు మీ ఆదేశాల ప్రకారం నేను పోటీ చేస్తాను సార్ అన్న. నర్రవాడలో వెంగమాంబ టెంపుల్లో ఎవరో ఒక ఇంట్లో చంద్రబాబు నాయుడు గారు బస చేశారు ఆ రోజు. ఆ ఇంటికి ఏసీ లేకపోతే నేను ఏసీ తీసుకుని పెట్టా. ఆ ఇంటికి ఏసీ పెడితే నైట్ ఆయన ఉండాలంటే ఏసీ తీసుకుని పెట్టి ఆ రోజు పొద్దున్నే నన్ను సపరేట్గా పిలిచాడు. రామారావు గారు, ఈరోజు ఎలక్షన్లో బై ఎలక్షన్లో నువ్వు పాల్గొనాలా, మరి నువ్వు ఎంత పెడతావు అన్నాడు. నేను చెప్పా. అంత పెడతావా అన్నాడు. సార్ మీరెంత చెప్తే అంత పెట్టుకుంటున్నారు సార్, నాకేం డబ్బులకి ఇబ్బంది లేదు అని చెప్పి ఆ రోజు why by ఎలక్షన్లో నేను పోటీ చేశా, ఓడిపోయా. ఓడిపోయిన తర్వాత సొసైటీ ఎలక్షన్లు వచ్చినాయి. దానికి కూడా మా వాళ్ళందరినీ పిలిచి ఏం కావాలో చెప్పండి అని చెప్పేసి వాళ్ళందరికీ నేను వెనకాలండి ఖర్చు పెట్టుకున్నా. ఆ తర్వాత పంచాయతీ ఎలక్షన్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వరుసగా బై ఎలక్షన్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్లో కంటిన్యూగా ఎలక్షన్లు, బై ఎలక్షను, సొసైటీ ఎలక్షన్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మళ్ళీ ఎలక్షన్ రెండు వేల పద్నాలుగు జనరల్ ఎలక్షన్. అక్కడి నుంచి ఏ రోజు నేను కాన్స్టిట్యున్సీ వదిలిపోలా, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టుకున్నా. పద్నాలుగులో కూడా నేను టికెట్ అడగలా, పంతొమ్మిదిలో కూడా నేను టికెట్ అడగలా. పంతొమ్మిదిలో నేను వద్దని చెప్పా, నాకు వద్దు సార్, నేను నా ఇబ్బందుల్లో ఉన్నాను, నా కంపెనీ దెబ్బతింది, నేను పెట్టుకోవాలి. అయితే ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు నేను ఏ విధంగా కష్టపడ్డానో, ఎన్ని వర్కులు తీసుకొచ్చానో మీ అందరికీ తెలుసు. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు లెటర్ తోటి నేషనల్ హైవేలో ఆ లెటర్లో పదిహేడు పదిహేడు వర్కులు ఉన్నాయి, రాష్ట్రం మొత్తానికి సంబంధించిన పదిహేడు వర్కులు. ఆ లెటర్ తీసుకొని నితిన్ గడ్కరీ గారి దగ్గరికి నాగ్పూర్కి వెళ్ళాను నేను. వెళ్ళేసి, సార్ ఈ లెటర్లు ఇవన్నీ బాబు గారు పంపించారు సార్, ఇవన్నీ శాంక్షన్ చేయాలా అన్నారు. రామారావు, మీ రాష్ట్రానికి ఇప్పటికే చాలా ఇచ్చాం, అంటే నేను మొహం నల్లంగా పెట్టుకున్నా. ఏంటి నీకేమన్నా పర్సనల్ ఇబ్బందా అన్నాడు. సార్ నా ఇందులో నా నియోజకవర్గం కూడా ఉందా సార్, ఈ పదిహేడో నంబరు నా ఉదయ్ కావలి ఉదయగిరి సీతారాంపురం రోడ్డు, దీన్ని చేయాల్సి అంటే అంత కష్టపడి ఆ విధంగా అదే కామధేను ప్రాజెక్టు వెంకయ్యనాయుడు గారి దగ్గరికి పోయేసి కూర్చొని ఒక మనిషిని అక్కడ జీతం ఇచ్చి ఢిల్లీలో కూర్చోబెట్టి ఆ విధంగా దాన్ని తీసుకొచ్చాం. వెంకయ్యనాయుడు గారి ద్వారా పాపం ఆయన నాకు చాలా సహాయం చేశాడు. ఉదయగిరిలో హాస్పిటల్కి ఆయనే సహాయం చేశాడు, వింజమూరులో హాస్పిటల్కి సహాయం చేశాడు, కామధేను ప్రాజెక్టుకి సహాయం చేశాడు. ఇవన్నీ నేను ఫాలోఅప్ చేయకుండా ఏ విధంగా వస్తాయి మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా ఏడు సబ్స్టేషన్లు తెస్తే ఏడు ఏ పదమూడు సబ్స్టేషన్లు ఈరోజు ఉన్నాయి. అందులో ఏడు సబ్స్టేషన్లు నా టైంలో తీసుకొచ్చాను, పవర్ షార్టేజ్ దానికి. అదేవిధంగా కొన్ని వేల చెక్ డ్యాములు ఈ నియోజకవర్గంలో ప్రత్యేకంగా నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇలాంటి చెక్ డ్యాములు బ్రిడ్జిలకి ఫీజర్ గేట్లు పెట్టి చెక్ డ్యాములు తీసుకుందామని చెప్తే ఆ రోజు బాబు గారు నాకు సరే చేయి చూద్దాం పైలట్ ప్రాజెక్ట్ కిందంటే పెద్దపాడు మా గ్రామానికి వచ్చినప్పుడు ఆ రోజు అడిగితే ఆ దాన్ని తీసుకొని ఈరోజు నియోజకవర్గం మొత్తం ఇంప్లిమెంట్ చేసి ఆ విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, దుత్తలూరు రోడ్డు అలైన్మెంట్ పోరుమాళం మీద ఉంటే వెళ్తుంటే దాన్ని మార్పించి గడికల దగ్గరికి వెళ్ళి దుత్తలూరు మీద ఉన్న మన కాన్స్టిట్యున్సీలోకి తీసుకెళ్ళాం. ఇవన్నీ మీరు కళ్ళకు కనిపిస్తున్న ఈ పనులన్నీ నేను ఇంత అభివృద్ధి చేశాను, ఎక్కడా తప్పు చేయలేదు, మీ అందరితోటి మంచి అనిపించుకున్నాను. నాకు టిక్కెట్ రాని దానికి బాధ లేదు, చేసిన విధానాన్ని గురించి నేను బాధపడుతున్నా. మీరు ఏ విధంగా నాకు చెప్పకుండా మీరు అవతలోడికి టికెట్ ఇస్తాడని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే నాకు అవసరం లేదు. నేను ఒకసారి ఎమ్మెల్యేగా చేశా, పద్నాలుగు సంవత్సరాలు ఉదయగిరి నియోజకవర్గాన్ని కాచుకొని ఈరోజు నేను పనిచేశా. ఏ ఒక్కడైనా చెప్పమని చెప్పండి, బొల్లినేని రామారావు తప్పుడోడు ఎక్కడన్నా లంచాలు తీసుకున్నాడా, ఎక్కడన్నా పని చేయలేదా చెప్పమని చెప్పు. ఏ కార్యకర్తనైనా ఒక్కళ్ళు వచ్చి నా ఎదురుగా చెప్తే ఈ రోజుకైనా నేను అన్నీ వదిలేసుకుని వెళ్ళిపోయేదానికి నేను సిద్ధంగా ఉన్నా. కానీ నా కార్యకర్తల కోసం నా మీద ఇంత అభిమానం చూసిన మిమ్మల్ని అందరినీ ఇక్కడి నుంచి వెళ్ళాలని నాకు లేదు. నేను ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్తారో దానికి నేను కట్టుబడి మీ వెనకాల నేనుంటా. ఈరోజు నా మీ మన మీరు నా మీద చూపించిన అభిమానానికి నేను ఇక్కడి నుంచి కదలలేని పరిస్థితి వచ్చింది. అందుకనే ఖచ్చితంగా నేను ఉదయగిరిలో నేను పోటీ చేయాలని నిర్ణయించకుండా ఆఖరి ఆఖరి ప్రయత్నం ఆఖరి ఆఖరి ప్రయత్నంగా చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాను. మీ అందరి ఆవేదనని చంద్రబాబు నాయుడు గారి ముందుకు తీసుకెళ్ళి, సార్ ఇది పరిస్థితి, మీరు మా అన్యాయం చేయొద్దు. ఇప్పుడు మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను ఈ మధ్య పాదయాత్ర చేశా. ఉదయగిరిలో పాదయాత్ర చేస్తే ఎంత మనసు చలించిపోయిందో నాకు తెలుసు. బొంబాయి లాంటి స్లమ్ ఏరియాల్లో కూడా అంత దారుణమైన పరిస్థితి ఉండదు. మురికివాడలో ఇందిరాగాంధీ కట్టినప్పటి నుంచి, ఎన్టీ రామారావు గారు కట్టినప్పటి నుంచి ఇళ్ళు ఈ రోజు కూడా నెర్రెలిడిసి భయంకరమైన వాసనతోటి మురికితోటి అక్కడ ఈరోజు ప్రజాజీవనం ఉందంటే మనసు చలించిపోయి నేను మూడు సార్లు పది రోజులు ఉదయగిరి నియోజకవర్గంలో తొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఆరు ఇళ్ళు తిరిగితే పది రోజుల్లో దాని గురించి మూడు సార్లు చెప్పాను నేను ఉదయగిరి నియోజకవర్గంలో. నేను ఎమ్మెల్యే అని అంటే ఖచ్చితంగా ఈ అన్నిటినీ రీకన్స్ట్రక్షన్ చేసి ఈ ఇళ్ళన్నీ కట్టించే స్కీమ్ ఉంది. గవర్నమెంట్తో పని లేకుండా దానికి డబ్బులు కూడా అవసరం లేదు, గవర్నమెంట్ మీద భారం పడదని చెప్పి దానికి ఒక స్కీమ్ ఉంది అని చెప్పేసి, అదే తర్వాత మళ్ళీ వింజమూరులో పాదయాత్ర చేసా పది రోజులు. వింజమూరులో కూడా ఇదే చెప్పా. నాకు ఎన్నో కోరికలు ఉన్నాయి, ఎన్నో ఆశలు ఉన్నాయి. నాకు ఎన్నో ఆశలు అంటే నా ఆస్తులు పెంచుకోవటానికి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.